Hi friends, welcome to our channel. ఇదైతే లాస్ట్ కార్తీక సోమవారం అయితే నేను మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నానో, నేను ఎక్కడికెక్కడికి వెళ్ళానో చూసేద్దాం రండి. ముందు ఇల్లంతా క్లీన్ చేసుకొని దేవుడికి పూజ అయితే చేసుకొని రోజులాగే వాకిట్లో ముగ్గు పెట్టేసి ఇంకా తర్వాత బయట కూడా ముగ్గులో దీపం అయితే పెట్టేశాను అనమాట. అలా దీపం పెట్టుకొని ఇంకా లాస్ట్ సోమవారం అయితే ఈరోజు అనమాట. ఇంకా కార్తీక మాసం ముగిసేది మాత్రం ఈ నెల 22వ తేదీ శుక్రవారం అయితే ముగుస్తుంది. అలా పూజ వేయించుకొని శివాలయం టెంపుల్ కంటే మల్లయ్యకొండ టెంపుల్కి అయితే వెళ్ళాము బస్కి. చాలా మంది వెళ్ళామన్నమాట మేమందరం కలిసి. అలా వెళ్తా ఉంటే ఫుల్గా ఉన్నారు జనం అయితే. బస్సుల దగ్గర కూడా అంత రష్గా ఉండిండే. లాస్ట్ కార్తీక సోమవారం కావడంతో జనం కూడా చాలా మంది ఉన్నారు. ఇంకా ఆ రోజు కోలాటం కూడా వేస్తూ ఉన్నారు అక్కడ. ఇంకా సరే అని చెప్పేసి ఆ ప్లేస్లో ఎక్కడో ఒక చోట కూర్చొని దేవుడికి దీపాలు పెట్టుకొని అలా కోలాటం చేస్తూ దీపాలు అయితే పెట్టేసాము. చూడండి ఎంతమంది, చాలా బాగా వేస్తున్నారు కదా వాళ్ళు కోలాటం. అలా కోలాటం కొద్దిసేపు చూసుకొని ఇంకా మళ్ళీ దేవుని దర్శనంకి అయితే క్యూ లైన్లో నిలబడ్డాము. మేము క్యూ లైన్లో కూడా 1 అవర్ పట్టింది మా దర్శనం చేసుకొని బయటకు వచ్చేకి. అంటే అక్కడ మెయింటెనెన్స్ సరిగా లేదు, ఉనింటే తొందరగా అయిపోవేమో అని నాకు అనిపించింది అనమాట. అంత రష్గా ఉన్నా కూడా శివయ్య దర్శనం మీకు కావాలని నేనైతే వీడియో తీశాను. అంత రష్లో వీడియో తీయడమే గొప్ప, క్లారిటీ అయితే లేదు, సారీ ఏమనుకోవద్దు ఎవరు. అలా దేవుని దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాము. అప్పుడు కూడా బస్సుల దగ్గర చాలా మంది జనాలు ఉన్నారు, చూడండి మీరు ఎలా ఎక్కుతున్నారో. ఇంకా బస్ స్టాప్లో కూర్చొని మా బస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఇంకా వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా వీడియో చూస్తూ ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. మళ్ళీ సరికొత్త వీడియోతో అయితే కలుద్దాం. Bye friends.